ఒక సంఘటన జరిగింది, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. ఆ, కానీ దేవుడు ఈ స్థలంలో నన్ను నిలబెట్టారు కాబట్టి I can boldly testify. నన్ను ఎంతగానో ప్రేమించిన నా భర్త పదమూడు సంవత్సరాల యొక్క వివాహము తర్వాత ఆ, మేము ఒక ఆరాధన స్కూల్ని నడిపిస్తాం విజయవాడ పట్టణంలో, హెవెన్స్ కల్చర్ చర్చ్ అనే మా పేరుతో. ఈ హెవెన్స్ కల్చర్ వర్షిప్ సమ్మిట్ని జూన్ రెండో తారీఖున ఆ, మేము ప్రారంభించడం జరిగింది. ఆ, మ- పది పది రోజుల స్కూల్ అండి అది. అయితే పదో రోజుకి సంబంధించి సకలమైన కార్యక్రమాలన్నీ మేము చేసుకుంటా ఉన్నాము. అనేక మంది బిడ్డలు ఆ, అనేక రాష్ట్రాల నుంచి వచ్చారు. మహారాష్ట్ర, అలాగే ఎన్నో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుండి వాళ్ళ వర్షిప్ టీమ్స్, ఆరాధన టీమ్స్ అందరూ కలిసి ఈ వర్షిప్ స్కూల్లో ఆరాధన గురించి, నిజమైన ఆరాధికులుగా ఎలాగ ఎదగాల అని అందరూ కలిసి నేర్చుకోవడానికి ఒక ట్రైనింగ్ స్కూల్ లాగా ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడు ఆ, మా సంఘమునకు ఇచ్చిన దర్శనం బట్టి మేము ముందుకెళ్తా ఉన్నాము. అలాగే ఒక ఐదు సంవత్సరాల విరామం తర్వాత, కోవిడ్ తర్వాత ఈ సంవత్సరం మళ్ళీ ఆ స్కూల్ని ప్రారంభించడం జరిగింది. ఆ, అయితే చాలా అద్భుతమైన రీతిలో దేవుడు నడిపిస్తూ ఉన్నారు స్కూల్ని. ఒక గొప్ప దేవుని యొక్క ఆత్మ నడిపింపు, ఆయన మూవ్ని మేము ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నాము ఆ పది రోజులు. అది కూడా ఆ పెంతెకోస్తు దినాల్లో జరిగింది అది ఆ స్కూల్. సో పరిశుద్ధాత్మ దేవుని యొక్క నూతనమైన కుమ్మరింపు ఈ బిడ్డల మీద ఉండాలని, వారు తిరిగి ఎక్కడెక్కడైతే నిలబడతారో అక్కడ అభిషేకించబడిన ఆరాధికులుగా నిలబడాలన్న ఆశతో నా భర్త గారు నేను ఈ వర్షిప్ స్కూల్ గురించి ఆ, మేము ఎంతగానో ప్రార్థించి, సంఘమంతా ప్రార్థించి ఈ వర్షిప్ స్కూల్ని రీస్టార్ట్.